Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ ఇరిగిన పాలతో కర్రీ ఎలా వండుకోవాలన్న చూసేద్దాం. ఇప్పుడు పెనంలోని ఒక 3 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని, అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాను, అవి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కొద్దిగా అలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఏమో కారం, ఒక టీ స్పూన్ ఏమో ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు పచ్చివాసన రాకుండా మాడట్టకుండా కారం అదిని కొద్దిగా ఒక 2 టీ స్పూన్లు నీళ్ళు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మన గిరిన పాలు ఉన్నాయి కదా, అందులో నీళ్ళు పంపేసి పాలు మాత్రం ఇందులో వేసుకోవాలి. ఇరిగినవి ఇందులో వేసుకుని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్ తోటి వేసుకుంటే సరిపోతుంది. నూనె పైకి తేలే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పాలు రెడీ.